నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. ఓ సద్భక్తులారా, లోకరక్షకుండు బేత్లెహేమందు నేడు
స్తోత్రం.
రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. సర్వేశ్వరుండు నరరూపమెత్తి కన్యకు పుట్టి నేడు వేంచేసెను. మానవ జన్మమెత్తిన శ్రీ యేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజింతుము. ఓ సద్భక్తులారా, లోకరక్షకుండు
నమస్కరింపరండి, నమస్కరింపరండి,
నమస్కరింపరండి, ఉత్సాహముతో. ఓ దూతలారా, ఉచ్చరించి పాడి రక్షకుడైన యేసును స్తుతించుడి. పరాత్పరుండా నీకు స్తోత్రమంచు. నమస్కరింపరండి,
నమస్కరింపరండి,
నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. ఓ సద్భక్తులారా,
లోకరక్షకుండు
రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. యేసు ధ్యానించి నీ పవిత్ర జన్మ మీ వేళ స్తోత్రములర్పింతుము. ఆనాది వాక్య మాయే నర రూపు నమస్కరింపరండి,
నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో.
రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో.
నమస్కరింపరండి ఉత్సాహముతో. నమస్కరింపరండి ఉత్సాహముతో.
హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం, హల్లెలూయా. మంచిది. కేక్ కటింగ్ కార్యక్రమం ఉంది. కేకు మనకు కృపలత కేకు, అలాగే కట్ చేసే కేకు అందరికీ పంచడానికి కూడా కేకు రాత్రి వచ్చి మరి రామకృష్ణ గారు కృపలత రాత్రి ప్రేయర్కి వచ్చారు. వచ్చి వారు దేవునికి వాగ్దానం చేసి మరి కేక్ తీసుకొని వచ్చారు. కృపలత వచ్చి ప్రార్థన చేస్తుంది, కట్ చేద్దాం. వద్దా? వచ్చాను. రామకృష్ణ గారు వాళ్ళ అమ్మగారు హాస్పిటల్లో ఉండటం వలన ఆయన హాస్పిటల్కి వెళ్ళారు, వచ్చారు, వచ్చి పెట్టేసి హాస్పిటల్కి వెళ్ళారు. వచ్చామ్మా, ముందుకు వచ్చి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, praise the lord, హల్లెలూయా. ప్రార్థన.
స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, సజీవుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడైన మా దేవ, నిత్యుడగు తండ్రి, సర్వలోకాధిపతివైన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు.
జీసస్
ఈ దినం ఇలాగ మేము ఇలా కూడి ఆరాధించుటకు నీవిచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి తండ్రి నీకే దేవాది వందనాలు, స్తుతులు స్తోత్రములయ్యా.
యేసయ్యా,
ఈరోజు దేవా నా తండ్రి నీవు చేసిన మేలును బట్టి, నీవు మాకు దేవా నీ రాకతో ఇచ్చిన రక్షణను బట్టి, గొప్ప దేవా నా తండ్రి ఇచ్చిన మేలును బట్టి దేవా నీకే స్తుతులు స్తోత్రములు.
ఆమేన్. జీసస్
మేము దేవా నా తండ్రి నీ రాకను బట్టి నీవు మా ఎడల మా కొరకు ఈ లోకంలో దేవా నా తండ్రి నరరూపు దారిగా వచ్చిన విధానాన్ని బట్టి స్తుతులతో మహిమతో ఈరోజు దేవా నా తండ్రి సంతోషంతో నిన్ను స్తుతించుచుండగా మా ఈ సంతోషాన్ని నీ జ్ఞాపకంలో ఉంచుకోయా.
యేసయ్యా,
మేము చేస్తున్న ప్రతి ప్రార్థనలు, ప్రతి మొరను దేవా నీ కృపలో ఆలకించు తండ్రి.
జీసస్
ఈరోజు ప్రతి గృహమునకు దేవా నీ రక్షణ అనుగ్రహింపబడాలి. ప్రతి ఇంటికి, ప్రతి హృదయానికి కూడా దేవా నా తండ్రి నీ రాక వచ్చిన గొప్ప మహిమను బట్టి దేవా నా తండ్రి మా జీవితంలో గొప్ప రక్షణ, సంతోషము, సమాధానమును దేవా నీ సన్నిధి నుండి మళ్ళీ మేము ఇంటికి వెలుచుండగా మాకు అన్ని విషయంలో నీ తోడు నెమ్మది అని అడుగుతున్నానయ్యా. ఈ కేక్ కటింగ్లో దేవా నా తండ్రి గొప్ప మాధుర్యము ఈ కేక్ తినుచే మాకు ఎలా వస్తుందో మా జీవితంలో కూడా అలాంటి యొక్క మాధుర్యం దేవా నా తండ్రి నీవు దయచేయమని మేము ఇలా కూడుటకి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు.
Jesus.
నిన్ను స్తుతించుండగా మా ప్రార్థనని నీ కృపలో ఆలకించమని యేసు పరిశుద్ధ నామం నీ ప్రార్థన నీ పాదాల చెంతకు అడిగి వేడి బతిమాలుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
Amen. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. మంచిది. ఈ సమయంలో రాంబాబు గారు కూర్చున్నారా? ముందుకు రండి. రాంబాబు గారు, మోషే గారు, జీవన్ గారు, ఆనంద్ గారు, ఆనందరావు గారు, జోసఫ్ గారు, ఇలా రండి. కేక్ కట్ చేద్దరు రండి, ముందుకు వచ్చేయండి. పెద్దలందరూ ముందుకు రండి. రాంబాబు గారు రండి. స్తోత్రం, హల్లెలూయా. ఏది బాబు? మోషే గారు రండి. అందరూ, జీవన్ గారు, ఆనందరావు, ఆనంద్ గారు, జోసఫ్ గారు, చేపెట్టండి.
తూర్పు దిక్కు చుక్క పుట్టే
మోషే గారు రండి.
ఓ మరియమ్మ, తూర్పు దిక్కు చుక్క పుట్టే మేరమ్మ, ఓ మరియమ్మ, చుక్కాను మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు, చుక్కాను మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు, యెరూషలేము పురము చేర వచ్చినాము హేరోదు నొద్దకు, యెరూషలేము పురము చేర వచ్చినాము హేరోదు నొద్దకు, ఎక్కడ రేడని అడిగినాము మనవి చేసినాము, ఎక్కడ రేడని అడిగినాము మనవి చేసినాము, తూర్పు దిక్కు చుక్క పుట్టే తూర్పు దిక్కు చుక్క పుట్టే మేరమ్మ, ఓ మరియమ్మ, చుక్కాను మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు, చుక్కాను మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు, యెరూషలేము పురము చేర వచ్చినాము హేరోదు నొద్దకు, యెరూషలేము పురము చేర వచ్చినాము హేరోదు నొద్దకు, ఎక్కడ రేడని అడిగినాము మనవి చేసినాము, ఎక్కడ రేడని అడిగినాము మనవి చేసినాము, పండితు శాస్త్రుల నెల్ల పిలిచినాము, వారు వచ్చినారు.
అటుగా.
పండిత శాస్త్రుల నెల్ల పిలిచినాము, వారు వచ్చినారు. పూర్వ వేదములను తెచ్చినారు, వారు వెతికినారు. పూర్వ వేదములను తెచ్చినారు, వారు వెతికినారు. తూర్పు దిక్కు చుక్క పుట్టే మేరమ్మ ఓ మరియమ్మ, తూర్పు దిక్కు చుక్క పుట్టే మేరమ్మ ఓ మరియమ్మ, చుక్కాంజుతే మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు. చుక్కాంజుతే మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు. బేతలేము పురములోన బాలుడమ్మ గొప్ప బాలుడమ్మ, బేతలేము పురములోన బాలుడమ్మ గొప్ప బాలుడమ్మ, పేద కన్య గర్భమందు పుట్టెనంచు వారు నడువేరమ్మ, పేద కన్య గర్భమందు పుట్టెనంచు వారు నడువేరమ్మ. తూర్పు దిక్కు చుక్క పుట్టే మేరమ్మ ఓ మరియమ్మ, తూర్పు దిక్కు చుక్క పుట్టే
మేరమ్మ ఓ మరియమ్మ,
సిస్టర్స్ అందరూ ఒకసారి ముందుకు రండి, ముందుకు రండి సిస్టర్స్ అందరూ.
చుక్కాను చూసి మేము వచ్చినాము
రావాలి అందరూ, ఒక్కొక్కరు ఒక్కొక్క లైన్లో వచ్చండి.
చుక్కాను చూసి మేము వచ్చినాము
సిస్టర్స్ రండి, అందరు రండి, ఒకసారి రండి.
కవితమ్మ
మ్రొక్కిపోవుటకు. చుక్కాను చూసి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు.
మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు, చుక్కాను చూసి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు, చుక్కాను చూసి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు.
మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతి గానాలు పాడములే.
మమతమ్మ
మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే.
అందరూ వచ్చండి.
ఆ ఊరిలో ఆ పాకలో స్తుతి గానాలు పాడములే. సంతోషమే ఇక సంబరమే లోక రక్షణ ఆనందమే. స్తోత్రార్పణే మారారాజుకే ఇది క్రిస్మస్ ఆర్భాటమే. సంతోషమే ఇక సంబరమే లోక రక్షణ ఆనందమే.
మా సత్యవతి రండి,
స్తోత్రార్పణే మారారాజుకి ఇది క్రిస్మస్ ఆనందమే.
ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలసింది అనింగిలో ధరణి
తార వెలసింది అనింగిలో ధరణి మురిసి.
స్పీడ్గా.
మురిసింది.
దూత
దూత వచ్చింది,
కృపలత.
వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
సువార్తను మాకు తెలిపింది.
తార వెలసింది అనింగిలో, ధరణి మురిసింది.
వెలసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలసింది అనింగిలో, ధరణి మురిసింది.
ధరణి మురిసింది. దూత వచ్చింది,
దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. బంగారమును సామ్రాణియు బోలంబు తెచ్చాములే.
సామ్రాణి బోలము తెచ్చాములే.
ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాంచాములే. బంగారమును సామ్రాణియు బోలంబును తెచ్చాములే.
తెచ్చాములే.
తక్కువ పెట్టమ్మా.
ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులార చూచాములే. ఆ ఇమ్మానుయేలువు నీవేనని నిన్ను మనసార కొలిచాములే. మా యూదుల రాజు నీవేనని నిన్ను గణపరచి పొగిడాములే. ఆ ఇమ్మానుయేలు నీవేనని మనసార కొలిచాములే.
మా సత్యవతి, సత్యవతి
మా యూదుల రాజు
నీవేనని నిన్ను గణపరచి పొగిడాములే. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
పిల్లలు రావాలి, పిల్లలు త్వరగా.
తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
రాజులకు
రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని.
ఆమేన్.
తార వెలసింది అనింగిలో,
ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
మమ్మను విడచి
మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే.
ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే.
మమ్మను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే.
జీవన్ గారు బాబు.
ఆ ఊరిలో పాకలో స్తుతి గానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే, లోక రక్షణానందమే. స్తోత్రార్పణే మారారాజుకే, ఇది క్రిస్మస్ ఆర్భాటమే.
సంతోషమే ఇక సంబరమే,
ఇక సంబరమే, లోక రక్షణానందమే. స్తోత్రార్పణే మారారాజుకే, ఇది క్రిస్మస్ ఆర్భాటమే.
స్తోత్రార్పణే
తార వెలసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
ఆమేన్, ఆమేన్.
తార వెలసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
రాజులకు
రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని.
తార
వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
బోలో యేసుక్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభుకే, పాపుల రక్షకుడికే, విశ్వ చక్రవర్తికే, విశ్వ విమోచకుడికే,
జై! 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 జై!
జై!
ఆది సంభూతుడికే.
జై!
మంచిది. ఈ కార్యక్రమం ఇంతటితో ముగించబడింది.